Hello, welcome to 24 Tricks vidyalayam. ఈరోజు ఇండియన్ జియోగ్రఫీలో భాగంగా భారత నదీ వ్యవస్థ పడమర వైపు ప్రవహించే నదులను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. ఈ కోడ్తో చాలా సింపుల్గా పడమర వైపు ప్రవహించే నదులను గుర్తుపెట్టుకోవచ్చును. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తదుపరి వీడియోను
అప్లోడ్ చేయగలుగుతాను.
ఇక టాపిక్లోకి వచ్చేసి పడమర వైపు ప్రవహించే నదులు వచ్చేసి సబర్మతి, 2 మహి, తపతి, నర్మదా, లూని.
అయితే వీటిని కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. కోడ్ వచ్చేసి
సమతతో కలిపి 4 నదులు పడమర వైపు ప్రవహిస్తున్నాయి. కోడ్ వచ్చేసి సమతతో కలిపి 4 నదులు పడమర వైపు ప్రవహిస్తున్నాయి. సమతలోని సౌరాష్ట్ర సాసా మ్యాచ్ అయినాయి కాబట్టి సమత అంటే సౌరాష్ట్ర, సౌరాష్ట్ర గుజరాత్లో ఉంది కాబట్టి పడమర వైపు ప్రవహించే నదులను గుర్తుంచుకోవాలి. ఇక్కడ సా అంటే సబర్మతి, మా అంటే మహి, తా అంటే తపతి, నా అంటే నర్మదా, లో అంటే లూని నది, గు అంటే గగ్గర్ నది. మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి సమతతో కలిపి 4 నదులు పడమర వైపు ప్రవహిస్తున్నాయి అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ సమత, సమత అంటే సా సా మ్యాచ్ అయింది కాబట్టి సౌరాష్ట్ర గుజరాత్లో ఉంది కాబట్టి పడమర వైపు ప్రవహించే నదులను గుర్తుంచుకోవాలి. ఇక ఇక్కడ కోడ్ వచ్చి సమత 4, సమత 4లో సా అంటే సబర్మతి, మా అంటే మహి, తా అంటే తపతి, నా అంటే నర్మదా, 4లో నా అంటే నర్మదా, లు అంటే లోని, గో అంటే గగ్గర్. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని geography, history, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లు చూడండి.